అనేది గ్రామాల్లో పూర్తిగా పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యక్షంగా 2000 మంది జనాభాకు సచివాలయం నిర్మించిన మొట్టమొదటి చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పనిని మీరు ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది. మీరు ఈ గవర్నెన్స్ అంటున్నారు, గుడ్ గవర్నెన్స్ అంటున్నారు. chandrababu నాయుడు గారు అంటే టెక్నాలజీలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరొందిన ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా నేనే నేనే అని చెప్పుకునే మీరు ఆ సచివాలయ వ్యవస్థను ఎందుకు గౌరవించలేకపోతున్నారని అడుగుతున్నాం. అది మంచి పని కాదా? కాకపోతే చెప్పండి, గ్రామాల్లో సచివాలయ నిర్మాణాలు చేయటం తప్పు అని చెప్పండి, సచివాలయ వ్యవస్థ తప్పు అని చెప్పండి. కూటమి ప్రభుత్వం అదే గ్రామాల్లోకి వెళదాం. ఇలా నడ్డి విడిచే కార్యక్రమాన్ని భారీగా జరుగుతుందని ఓ పక్కన అలాగనే చేస్తూ ఇంకో పక్కన అసైన్డ్ భూములను ఫ్రీ హోల్డింగ్ పేరుతో భయభ్రాంతులు చేసే కార్యక్రమం జరుగుతుంది. chandrababu నాయుడు దాన్ని రాజకీయ కోణంలోనే చూస్తున్నారు. ఎందుకు మీరు నాకు ఓ ఎస్సీ వ్యక్తిగా ఓ ఎకరం భూమి అసైన్డ్ ల్యాండ్ ప్రభుత్వం కేటాయిస్తే నాకు అమ్ముకునే హక్కు ఇవ్వలేదండి, తాకట్టు పెట్టే హక్కు కూడా లేదండి, దానికి ఏ విలువ లేదు, కేవలం సేద్యం చేసుకునే అవకాశం ఇచ్చింది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని సంస్కరించి దానిని అమ్ముకునే హక్కు కేవలం ఎవరికైతే అసైన్డ్ ల్యాండ్ కేటాయించబడిందో ఆ వ్యక్తికి మాత్రమే ఇచ్చారు. మధ్య మధ్యలో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు, పార్టీ పెద్దలు, ప్రస్తుతం పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని అవకాశాలు కల్పిద్దామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదండి. డీవియేషన్ అవటానికే వీల్లేదని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ పేరుతో ఎవరి పేరుతో అయితే ఆ అసైన్డ్ భూమి కేటాయించబడిందో ఆ వ్యక్తికి మాత్రమే సర్వ హక్కులు ఇచ్చే విధంగా రిఫార్మ్స్ చేశాడు. తద్వారా అనేక మందికి ఈ రోజున లబ్ధి చేకూర్చి పెట్టారు. 1336 మందికి ఈ రోజున బినామీ పేర్లతో భూములు ఉన్నట్టుగా రాజధాని ప్రాంతంలో మనం గమనిస్తున్నాం. ఇక్కడ మీరు గమనిస్తే 1100 ఎకరాలు రాజధాని ప్రాంతంలోని అసైన్డ్ భూములను, అంటే chandrababu నాయుడు గారు చేయాల్సిన తొలి పని ఇదేనండి. రాజధాని ప్రాంతంలోని 1100 ఎకరాల అసైన్డ్ భూములను పేదవాళ్ళ దగ్గర నుంచి తక్కువగా డబ్బులకి కొనుగోలు చేసి దాన్ని ల్యాండ్ పూలింగ్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందండి. దీన్ని ఒక రాజధాని మోసంగా మనం అభివర్ణించవచ్చు. పేదవాళ్ళైన ఎస్సీల దగ్గర ఉన్న అసైన్డ్ భూములను పెద్దవాళ్ళందరూ కొనుక్కొని దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి దాని విలువను కోట్లలోకి మార్చుకొని ఇక్కడేమో లక్షల్లో ఇచ్చారు, 1 లక్ష 2 లక్షలు ఇచ్చారు. దాన్ని కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వానికి అమ్ముకున్న పెద్ద స్కామ్. 1336 మందికి దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందని కేసు నడుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. పోయిన ప్రభుత్వంలో కేసు నడుస్తుంది. ఇప్పటి వరకు ఆ కేసు ఇంకా రన్నింగ్లో ఉంది.